నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఏదేమైనా అబ్బా, కొన్ని వార్తలు విన్నప్పుడు లేకపోతే కొన్నిటి గురించి తెలిసినప్పుడు చెవులకు ఇంపుగా అనిపిస్తాయి, కళ్ళకు ఆనందంగా అనిపిస్తాయి, ఆటోమేటిక్గా ఫేస్ మీద వద్దనుకున్న స్మైల్ వస్తుంది. ఇగో నువ్వు ఉన్మాదివి అందుకే నీకు అట్లా అనిపిస్తుందంటే మీరు నన్ను మతోన్మాది అనుకున్నా పర్లేదు, ఇంకోటి అనుకున్నా పర్లేదు, కానీ భారతదేశానికి మేలు జరిగే ఏ అంశాన్ని చూసినా అందులో ఏ చెత్త నా కొడుకు చీపురు కట్టతో తుడిచివేయబడుతున్నాడని తెలిసినా ఎందుకో వద్దనుకున్నా నా ఫేస్లో ఆటోమేటిక్గా స్మైల్ కనిపిస్తుంది. ఇందుకు ఇప్పుడు నీ ఫేస్లో స్మైల్ కనిపించడానికి కారణం ఎవరక్క అని అంటున్నావా? దానికి కారణం గుజరాత్ సీఎం. గుజరాత్ సీఎం ఏమి నిర్ణయం తీసుకున్నాడబ్బా! నిజంగా ఈ విషయంలో గుజరాత్ సీఎంని అయితే అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఇలాంటి నిర్ణయం తీసుకోవాలంటే గట్స్ ఉండాలి. అలాంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్. ఆయన తీసుకున్న నిర్ణయం కెవ్వు కేక. 700 జేసీబీలు, 200 ట్రక్కులు, 2000 మంది పోలీసులు. దేనికోసం అక్కో, ఏం చేస్తున్నారు? ఏమన్నా యుద్ధానికి వీళ్ళందరినీ పంపిస్తున్నారా అంటే ఏగుకోండి, మన ఆర్మీ, మన నావీ, మన ఎయిర్ ఫోర్స్ సిద్ధంగా ఉన్నారు బార్డర్లో యుద్ధం చేయడానికి. కానీ అసలు ప్రాబ్లం అంతా ఇంటి దొంగలతోనే కదా. వీళ్ళని చీపురు కట్టతో ఊడ్చేయాలి కదా, వీళ్ళని తీసుకెళ్ళి గోడవతలో చెత్తను పడేసినట్టు పడేయాలి కదా. మరి ఆ ఊడ్చే పనే మొదలు పెట్టారట గుజరాత్ సీఎం. మొత్తంగా బంగ్లాదేశ్ నుంచి వచ్చి, పాకిస్తాన్ నుంచి వచ్చి ahmedabadలో పెద్ద పెద్ద స్థావరాలను ఏర్పరచుకొని నివసిస్తున్న కొన్ని వేల మందికి సంబంధించిన అక్రమ వలసదారులకు సంబంధించిన ఇండ్లను కూల్చేస్తున్నారట. దీనికి సంబంధించి అక్రమ వలసలపై రాష్ట్ర వ్యాప్త కఠిన చర్యలు అంటూ గుజరాత్ సీఎం అడుగు ముందుకు వేశారు. హ్యాట్స్ ఆఫ్ సార్, ప్రతి సీఎం చేయాలా? పాకిస్తాన్ ఈసాలు ఉన్నాయా? ఈ అసలు ఆ పర్మిషన్ ఏంది? ఇగో అధికారిక లెక్కల ప్రకారం గింతమందే ఉన్నారు, వీళ్ళని పంపించేస్తామంటే కుదరదు సార్. అంతకు మించి అనధికారికంగా ఈడ ఉన్న ప్రతి పురుగును బట్టి ఏరి పారేయాలి. ఒక్క పురుగైనా పంట పొలాన్ని పాడు చేయడానికి కారణమవుతుంది, 100 పురుగుల్ని పుట్టించగలుగుతుంది. కాబట్టి గుజరాత్ సీఎం ఈరోజు తీసుకున్న నిర్ణయం లాగా ప్రతి దగ్గర బుల్డోజర్ రావాల్సిందే, జేసీబీ రావాల్సిందే, ఒక్కొక్క నా కొడుకు తుక్కు ఊడగొట్టి బయటికి పంపించాల్సిందే అక్రమంగా భారతదేశంలో ఉన్న వాళ్ళది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. ఈ ఆపరేషన్ అక్రమ వలసలను అరికట్టడానికి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత ప్రయత్నంలో భాగం అనే విషయాన్ని సంబంధిత చర్యల్లో భాగంగా ఉమర్గాం పోలీసులు 7 బంగ్లాదేశ్ జాతీయులను అదుపులోకి తీసుకున్నప్పుడు Valsad superintendent of police Karan Raj Vaghela వివరిస్తూ ఒక వస్త్ర కర్మాగారంలో కార్మికులను విచారించారు మరియు 6 పురుషులు ఒక మహిళను అదుపులోకి తీసుకున్నారు. వారు బంగ్లాదేశీలు. వారు బంగ్లాదేశ్ నుంచి నేపాల్ వెళ్ళి ఆపై పశ్చిమ బెంగాల్ ద్వారా అక్రమంగా భారతదేశంలోకి ప్రవేశించారు. వారిని విచారించి ఆపై వారిని బహిష్కరించే ప్రక్రియ మొదలుపెట్టిండ్రు. తీగ లాగితే డొంక కదులుతుందని చెప్పిన చూసిందా? ఒక్కడు దొరికితే ఈ తీగను లాగడం మొదలు పెడితే గుజరాత్ సీఎం చాలా పెద్ద ఎత్తున డొంక కనబడ్డదట. దీన్ని, ఈ డొంకను చీల్చాలి అంటే ఏదో ఒక్కళ్ళిద్దరితో పని కాదు కాబట్టి 2000 మంది పోలీసులను, 700 జేసీబీలను, 20 ట్రక్కులను పెట్టి పురుగులను ఏరిబారేస్తున్నారట. కానీ సూపర్ ఆనందం ఇచ్చిందబ్బా నాకు ఈ వార్త. ప్రతి సీఎం ఇలానే చేయాలి, ఏరి పారేయాలి పురుగులని. భారతీయులకు మాత్రమే భారతదేశంలో స్వేచ్ఛగా నివసించే హక్కు ఉంది. పరాయి దేశాల నుంచి వలసగా వచ్చి మీ పరాయి దేశ భావజాలాన్ని భారతదేశంలోకి రుద్ది భారతదేశంలోని వనరులను, భారతదేశంలోని ఆస్తులను, భారతదేశంలోని సంపదను, భారతదేశంలోని మహిళను, భారతదేశం యొక్క అస్థిరతను కూడా కారణమవుతుంటే చూస్తూ ఊరుకో. వీటన్నిటినీ మట్టు కరిపించి భారతదేశంలో అస్తిత్వత్వం రాణిస్తాం, లేకపోతే స్థిరంగా లేకుండా చేస్తామంటే ఊరుకునే ప్రసక్తే లేదు. ఆ 26 మంది ఆత్మలు శాంతించాలి అంటే ఇలాంటి చీడ పురుగులన్నింటినీ ఏరిపారేయాలి. ఈరోజు గుజరాత్ సీఎం తీసుకునే నిర్ణయం దేశంలోని ప్రతి రాష్ట్రాల సీఎంలు తీసుకొని అనధికారికంగా ఇక్కడ ఉన్న వాళ్ళ తీగలు లాగి డొంకలు కదిలించి ఈపు విమానం మోతలు మోగించి గోడవతల ఇసిరిగొట్టాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.